ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది దేవరకద్ర ఎద్దుల సంత. ఏ ఊరు మనది?
షాపూర్.
షాపూర్, గన్పూర్ మండల, జిల్లా గన్పూర్ మండల్, వనపర్తి జిల్లా. ఎన్ని పళ్ళ మీద ఉంటాయి ఇవి?
నాలుగు నాలుగు బండ్లు.
రెండు నాలుగు నాలుగు పళ్ళ. ఎంత అంటున్నారు రేటు మళ్ళీ ఇప్పుడు?
రేట్ అయిపోయింది, ఏం తీస్తావు మళ్ళీ? నాకు మళ్ళీ
ఎంత అయిపోయింది?
ఇక పోయింది అందులో. మళ్ళా పబ్లిక్ మొత్తం పోతుంది.
పబ్లిక్ తెలియని మళ్ళీ తెలియాలనే కదా మనం తీసేది.
మా ఇంటికి వస్తారు, మళ్ళీ మా ఇంటికి వచ్చి.
పబ్లిక్ తెలియాలనే కదా మనం తీసేది. పబ్లిక్ తెలియకుంటే ఎట్లా? నువ్వు ఎంత పోయినాయి?
పోయినా ఏం చేస్తావు?
చెప్పు పోతే ఎవడన్నా వాటి మీద ఆలోచన చేసి కొంటూ ఉంటాడు.
బేరగాలు కాదు రైతు.
రైతే అయినా అని కూడా ఇంకా ఏర్పాటు.
నువ్వు కొన్నావా? ఈయననే కొన్నాడు. ఏ ఊరు మనది? వేముల, మూసాపేట వేముల, మిడ్జిల్ మండల. ఎంత పెట్టి కొంటివి?
ఎంతనో కొన్నాం పడనా, ఎందుకు మళ్ళా?
అరే, రైతులకు తెలుస్తుంది ఏం రేట్లు ఉన్నాయి అనేది. 1,26, 1,26,000 పెట్టి కొన్నాడు. 1,26,000 అంట.
నాలుగు నాలుగు వాళ్ళు.
నాలుగు నాలుగు పళ్ళ కోడలు. వీటికి రేట్ ఎక్కువైందో తక్కువైందో అయితే కామెంట్లో చెప్పండి.